100 రోజులుగా జైల్లోనే కవితకు దొరకని బెయిల్, ఇప్పటిదాకా కలవని కేసీఆర్. మార్చి 10న హైదరాబాద్లో అరెస్టు చేసిన ఈడీ, ఏప్రిల్ 11 అదుపులోకి తీసుకున్న సిబిఐ, రెండింటిలోనూ కొనసాగుతున్న కస్టడీ. అరెస్ట్ అయిన తొలినాళ్ళలో బీఆర్ఎస్ అడావిడి, ఆ తర్వాత గప్చుపోయింది. అంతే. ఆ స్టార్టింగ్ అరెస్ట్ చేసిన 2 రోజులు మామూలుగా ఊపలే, మొత్తం రాష్ట్రాన్ని కొద్దింత బాగానే బంధులు బీజేపీ వాళ్ళను కొద్దిగా హడావిడి చేశారు, బాగానే టార్గెట్ చేశారు. కానీ ఇప్పుడు ఎందుకో నిమ్మకున్నట్టున్నారు మరి. ఇక వాళ్ళకి ఎందుకంటే ప్రభుత్వం ఓడిపోయింది కాబట్టి వాళ్ళ పట్టు సడలిపోయింది. కానీ ఇలాంటి కేసు మన ఇట్లా పోవడమే చాలా ఎట్లా అనిపిస్తుంది. లిక్కర్ కేసులో అరెస్ట్ కావడం మన ఇండియా చరిత్రలో ఎవరు లేరు, ఈమె ఫస్ట్ టైం. ఇక అందుకే ఆ కేసీఆర్ అవమాన భారంతో ఇక పోడలేకపోతున్నట్టు అనిపిస్తుంది. మిగతా వాళ్ళందరూ పోతున్నారు, అతను పోయింది అందుకే అనుకుంటున్నాం. ఇక ముందుగాల చూసుకోవాలి ఏదైనా. ఇంకొకటి ఇది.